Hello అండి, నేను మీ Navya. Welcome to my channel Navya's kitchen magic. ఇవాళ నేను కార్న్ పాలకూర గారెలు చేయబోతున్నాను. చాలా బాగుంటాయి ఈవినింగ్ పిల్లలకి పెట్టడానికి స్నాక్స్. తొందరగా చేసేసుకోవచ్చు టెన్ మినిట్స్లో. పైన క్రిస్పీగా లోపట మెత్తగా చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు నా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ కార్న్ పాలకూర గారెలు ఎలా చేయాలో, ఏమేం కావాలో చూద్దామా? రండి మరి చూసేద్దాం. నేను ఇక్కడ కార్న్ తీసుకున్నాను, పాలకూర తీసుకున్నాను. మనం మిక్సీ జార్లో పల్స్ కొట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక రెండు మూడు సార్లు పల్స్ కొట్టుకున్నాను. ఇలా ఉండాలి ఇది, మరి ఎక్కువ పేస్ట్లా కాకుండా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. దీంట్లోనే ఒక రెండు కట్టల పాలకూర వేసేస్తున్నాను. నాలుగు టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకుంటున్నాను. మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి తీసుకున్నాను. Half tablespoon ginger garlic paste, one tablespoon మిర్చి పౌడర్, వన్ టీ స్పూన్ పసుపు, half tablespoon salt. Salt చూసి వేసుకోండి, మళ్ళీ ఎక్కువ అవుతే గారెలల్లో ఉప్పు ఎక్కువైపోతుంది. ఒక half tablespoon garam masala. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం మనము. చాలా బాగుంటుంది. పిల్లలు పాలకూర తినన్నప్పుడు మనం ఇలా చేసి పెట్టేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్కి క్రిస్పీగా కూడా ఉంటాయి. చూడండి, కలిపేసుకున్నాము. ఇది ఇలా రావాలి ముద్ద. మనకి వాటర్ అనేది అవసరం లేదు, ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గారెలు వేసేసుకోవడమే, చూపిస్తానండి. ఇలా టేస్ట్గా ఉంటాయి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని మనం ఫ్రై చేసుకోవాలి. వేడి వేడి గారెలు సాస్తో తింటే సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ, ఈజీగా అయిపోతుంది. చూడండి, వేడి వేడి కార్న్ పాలకూర గారెలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇవి తీసేసుకోవడమే. చూడండి, క్రిస్పీ గారెలు రెడీ అయిపోయాయి. చూపిస్తాను మీకు. చాలా క్రిస్పీగా ఉంటాయి పైనుంచి, లోపట మెత్తగా బాగుంటుంది. మీ అందరు కూడా పాలకూర కార్న్ గారెలు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Thank you all.